Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటిగా ఈ వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మీకు కూడా హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. నేను కూడా ప్రతి ఒక్కళ్ళు ఆవుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకునాలండి. 4 సార్లు చెక్ చేసుకోండి, దాని హెల్త్ ఎలా ఉందో చూడండి, ఒకసారి నడిపియండి. నీరసంగా ఉంటే ఆవును తీసుకోమాకండి, ఎందుకంటే మనం లక్షలలో పెడుతున్నాము. ఆవులు మంచిగా ఉంటేనే తీసుకోండి. మంచిగా ఉంటే ఒక 5 రూపాయలు 5,000 ఎగస్ట్రా పోయినా 10,000 ఎగస్ట్రా పోయినా తర్వాత అయినా సంపాదించుకోవచ్చండి. ఒకవేళ ఆవు కండిషన్ మంచిగా లేకపోతే మనం ఏం చేయలేమండి. మన ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పెడుతుంది. ఒకవేళ సరైన డాక్టర్ కానీ మీరు సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఆవులు చచ్చిపోవడం కూడా జరుగుతుందండి. అందుకని రైతులు మంచిగా ఉండాలని కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఫస్ట్ కొంచెం వాయిస్ కొంచెం ఏంటంటే మనకి సంతలో అడిగిన రేట్లు పెట్టకోకుండా ఫస్ట్ నార్మల్గా వాయిస్ కట్ చేసి పెడుతున్నామండి. తర్వాత దీని తర్వాత ఆ సంతలో రేట్లు అడిగిన దాని గురించి వస్తుంది చూడండి. రైతులు నష్టపోవద్దండి, చాలా జాగ్రత్తగా చేయండి. ఆవులు అనేది చాలా డెలికేట్, కొంచెం చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో వీటికి కూడా అలానే ఉంటుంది. మీరు జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. చూడండి, గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్?
తెలుగు ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬರ್ತದೆ.
రెండు అర్థం అంటే 1 లక్ష,
1,10,000.
1,10,000 చెప్తున్నావు. ఎంతవరకు వస్తుంది ఫైనల్గా?
లక్ష్మి ఇస్తాము.
1 లక్ష మీద.
లక్ష ఇస్తాం.
తొలిసూదా రెండోదా?
ఒకే ఒక
ఫస్ట్ది. ఎన్ని పళ్ళు?
ఐదు కొత్తగా వచ్చేది.
కొత్త కాడ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్, టీత్ బాగున్నాయి, 4 సార్లు అయితే బాగున్నాయి. ఇంకా రెడీ, ఇంకా 20 రోజులు పడుతుంది. ఎన్ని రోజులు పడుతుంది అన్న టైము?
15 దినాలు.
15 దినాలు పడుతుంది. ఇది జెర్సీ ఇది.
జెర్సీ.
ఎంత చెప్తున్నావు రేటు?
75.
75,000. ఇది ఎంతకు వస్తుంది ఫైనల్గా?
5,000 ఇస్తాం.
5,000, 70,000కు వస్తుంది. ఇది ఎవరిది?
70కి ఇస్తాం.
ఇది వాళ్ళదా? నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
80 50 81 60 32.
80 50 81 60 32. ఎవరికైనా ఆవులు కావాలంటే అన్నకు కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెంమంది రైతులు చెప్తున్నారు రేట్లు, కొంచెంమంది చెప్పట్లేదు. బ్రీడ్లు చూడండి ఎట్లున్నాయో రేట్లు. ఇవి లక్ష పైన అవుతుంది బ్రీడు. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది బ్రీడు, కలరు.
లైన్ చూడండి, కొంచెం సన్లు అయితే కొంచెం తక్కువ ఉన్నాయి, పిండుకోనీకైతే వస్తుంది. ఎంత చెప్తున్నావు రేటు? 1.30. ఎంతవరకు అవుతుంది? 1.15 వరకు. చూడండి ఫ్రెండ్స్, సైజు అన్న అయితే రీజనబుల్నే చెప్పినాడు, 1.15 అంటున్నాడు. చూడండి ఎంత చెప్తున్నారు తమ్ముడు? అమ్మో, ఇదే తమ్ముడు, ఇది ఇదేనా? ఎన్నో అయితే ఇది? ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళ మీద ఉంది? 4 పళ్ళు. హెచ్చప్ప అనేది ఎన్ని పాలు ఇస్తుందా అన్న ఇది పూటకి? తొలి ఈత అంచనా ఉంటుంది కదా, ఒక రోజు మీద 20 లీటర్లు ఇది. రేట్ ఏం చెప్తున్నావు? 1.60. ఫైనల్గా ఎంతవరకు అవుతుందన్నా? ఒకవేళ రైతులు వస్తే 40 వరకు అవుతుంది. ఏ ఊరన్నా మీది? ఇదే ఊరు, చింతామణి. తెచ్చి అమ్ముతుంటారా?
తెచ్చాను.
ఈ నెంబర్ చెప్పాను ఒకసారి,
9663362542.
మళ్ళీసారి చెప్పనా? 966
9663362542.
తెచ్చి అమ్ముతుంటారు ఆవులు ఎప్పుడు.
తెచ్చాము.
ఎవరైనా వస్తే తక్కువకి ఇస్తావా రైతులు?
ఇస్తామన్నా
కమిషన్లు ఏం లేకుండా.
అన్నా. కమిషన్
కమిషన్లు దళారులు వస్తారు కదా, అట్లా కమిషన్ లేకుండా రైతులు డైరెక్ట్గా వచ్చారనుకో ఇస్తారు.
డైరెక్ట్గా వస్తారు, ఇస్తామన్నా.
కొంచెం చూసి ఇవ్వాలి రైతులకి, ఓకేనా?
వాళ్ళు ఎప్పుడన్నా రాని పర్చేజ్ చేయిస్తాం. మన కాడ ఉంటే కూడా తీయిస్తాము, వేరే కాడ ఉంటే కూడా తీయిస్తాం.
వేరే కాడ తీస్తే ఎంత ఏం తీసుకుంటావు ఆవుకి?
మనకేమీ వద్దు, వాళ్ళు డైరెక్ట్ 1000 రూపాయలు ఇస్తాను.
1000 రూపాయలు. ఓకేనా, thank you. చూడండి, అన్న రేట్ అడిగితే చెప్పలేకపోతున్నాడు. అన్నకి యూట్యూబ్లో రావటం ఇష్టం లేదంట.
చెప్తాడు.
ఎంత చెప్తున్నావు అన్న రేటు? 1.80. అన్న అయితే 1.80 చెప్తున్నాడు. సైజు పెద్దది. ఏ కాడికి అవుతుంది ఫైనల్గా?
అందరూ
1.80. నువ్వు చెప్పటమే 1.80 చెప్పినావు, ఫైనల్కి ఎంత అవుతుంది? 1.50.
వాడు ఏం పా.
చూడండి ఫ్రెండ్స్, 1.80 చెప్పినాడు, 1.50 అంటున్నాడు రేటు. పెద్ద సైజు ఆవు.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు ఆవు, బ్రీడ్. ఒక 4 ఈత 3 ఈత ఉంటుంది. చూడండి, ఏం చెప్తున్నారు రేటు? 1.90. ఎన్నో ఈతనా? మూడోదా? ఎన్నో ఈతనా ఇది ఆవు? మూడో ఈత. ఎన్ని పళ్ళ మీద ఉంది? పళ్ళన్నీ వేసిందా? కడపళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు? 1.90 చెప్తున్నావు. ఒక రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? 35 లీటర్లు ఇస్తుంది. గ్యారంటీ 30 పెట్టుకోవచ్చా? ఫైనల్గా ఎంతకి ఇస్తావు ఒకవేళ రైతులు అడిగితే? 1.60 1.70 చెప్పు. అది 1.60 వరకు ఇస్తావా? 60కి పైన కానీ కింద అయితే రాదు. మూడో అయితే ఉంటుందా, నాలుగో అయితే? ఇప్పుడు ఇంతే మూడా లేకపోతే నాలుగా? ఇప్పుడు ఇంతే మూడోది. ఇది నీదేనా? ఇది ఎన్నో ఈత? తొలిసూరు. తొలిసూరు పడ్డంట ఫ్రెండ్స్. చూడండి, సైజ్ అయితే బాగుంది, పెద్ద సైజు, బ్రీడ్ కూడా బాగుంది. ఎన్ని పళ్ళు అనేది? 6 పళ్ళు. అంటే తొలిసూరు ఎక్కువ 2 పళ్ళు 4 పళ్ళు ఉంటాయి కానీ 6 పళ్ళు పోయింది.
లేట్గా.
కొన్ని.